హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను మరియు మీరు అందరూ బాగుండి ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియోలో నేను మీ అందరితో మాట్లాడబోయేది మీరు liver transplant నుంచి ఎలా తప్పించుకోవచ్చో గురించి. ఇది చాలా సింపుల్ మైన విధానం. మీకు అందరికీ తెలిసినట్లే మన లివర్ 500 కంటే ఎక్కువ పనులు చేస్తుంది. అది మన ఆహారాన్ని జీర్ణించడంలో సహాయపడుతుంది. అది ఐరన్ను కూడా శరీరానికి అందిస్తుంది. దానికి చాలా పనులు ఉన్నాయి. కానీ మనం లివర్ను ఆరోగ్యంగా ఉంచుకోకపోతే ఏమవుతుంది? మన లివర్ కొంచెం పెరుగుతుంది. తర్వాత అది ఫ్యాటీ లివర్గా మారుతుంది. తర్వాత అది ఫైబ్రోసిస్కి దారితీస్తుంది. తర్వాత అది లివర్ సిరోసిస్కి చేరుతుంది. తర్వాత అది లివర్ క్యాన్సర్గా కూడా మారవచ్చు. మా వద్దకు అలాగే ఓపీడీలో కూడా చాలా మంది రోగులు వస్తుంటారు. వారు అడుగుతారు, మేడం మేము liver transplant నుంచి ఎలా తప్పించుకోవచ్చు? కాబట్టి మీరు liver transplant నుంచి తప్పించుకోవాలనుకుంటే, అలాగే లివర్కు సంబంధించిన అన్ని రకాల వ్యాధుల నుంచి దూరంగా ఉండాలనుకుంటే ముందుగా కొన్ని విషయాలను తప్పనిసరిగా పాటించాలి. అంటే మీ జీవనశైలిని కొంతమేర మార్చుకోవాల్సి ఉంటుంది. మీరు వ్యాయామం చేయడం లేదంటే, మీరు యోగా చేయడం లేదంటే ఈ రోజు నుంచే ఇప్పుడే వ్యాయామం మరియు యోగాను మీ జీవితంలో ఒక భాగంగా చేసుకోండి. ఎందుకంటే మీరు వ్యాయామం చేసినప్పుడు, యోగా చేసినప్పుడు అదనంగా ఉన్న కొవ్వు తొలగిపోతుంది. యోగా చేయడం వల్ల మీకు తెలుసు కదా, లివర్ పనితీరు చాలా త్వరగా మెరుగవుతుంది. అందువల్ల మీరు ఫ్యాటీ లివర్ సమస్య నుంచి కూడా దూరంగా ఉంటారు. రెండవది, మీరు చేయాల్సింది ఏమిటంటే మీ ఆహారపు అలవాట్లపై చాలా ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. మీరు తప్పు ఆహారపు అలవాట్లు పాటిస్తే దాంతో మీ లివర్ నష్టపోతుంది మరియు భవిష్యత్తులో మీకు సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీ ఆహారపు అలవాట్లపై ఎక్కువ శ్రద్ధ పెట్టండి. ఉదాహరణకు అన్ని ప్యాక్డ్ ఫుడ్ ఐటమ్స్ను మీరు తప్పనిసరిగా నివారించాలి. రోజువారీ జీవనశైలిలో వాటిని అసలు తీసుకోకూడదు. రోజువారీ జీవనశైలి అంటేనే నేను మీకు చెప్పేది, బయట ఆహారం తినడం నుంచి మీరు దూరంగా ఉండాలి. ఇంట్లో తయారైన శుద్ధమైన ఆహారం తినండి. దాంతో మీ లివర్ ఆరోగ్యంగా ఉంటుంది. మీరు వేయించిన పదార్థాలు, మసాలాతో తయారైన వంటకాలను కూడా తప్పించుకోండి. దీనితో పాటు మీరు మద్యం తీసుకుంటే ఇప్పుడే ఆపేయండి. ఎందుకంటే చాలా మంది రోగులు మద్యం తీసుకుంటున్నారని కనిపించింది. చాలా మంది మద్యం తాగుతున్నారు, పొగ తాగుతున్నారు, వాళ్ళ లివర్ త్వరగా దెబ్బతింటుంది. చాలా సార్లు రోగులు ఇలా అంటారు, మేడం మేము మద్యం తాగుతున్నప్పుడు ఎలాంటి సమస్య రాలేదు, మేము మద్యం తాగడం ఆపిన వెంటనే సమస్యలు మొదలయ్యాయి. కాబట్టి మీరు మద్యం తాగడం మంచిదని అనుకోవడం తప్పు. అలా కాదు. మీరు మద్యం తాగినప్పుడు మీ లివర్ కొంచెం పరిమాణంలో పెరుగుతుంది. ఎందుకు? ఎందుకంటే దాని మీద కొవ్వు చేరుతుంది. అది ఫ్యాటీ లివర్గా మారుతుంది. ఒకసారి మీకు ఫ్యాటీ లివర్ వచ్చిందని మీరు పట్టించుకోకపోతే అది లివర్ ఫైబ్రోసిస్ మరియు లివర్ సిరోసిస్కి కూడా దారి తీస్తుంది. కాబట్టి మీరు తినే త్రాగే వాటిపై జాగ్రత్తగా ఉండండి. మీ లివర్ ఎప్పుడూ చెడిపోకుండా చూసుకోండి.
మూడవ విషయం మీరు గుర్తుంచుకోవాల్సింది, మీకు యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండే పండ్లను తినాలి. విటమిన్ సి పరిమాణం కూడా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి మనం విటమిన్ సి గురించి మాట్లాడితే సంతర, నిమ్మకాయ వంటివి. ఇవన్నీ విటమిన్ సి సమృద్ధిగా కలిగి ఉంటాయి. ఇవి మీరు తినండి, మీ లివర్ను డిటాక్స్ చేయండి. తద్వారా భవిష్యత్తులో మీకు liver transplant అవసరం రాకుండా ఉంటుంది. దీనితో పాటు యాంటీ ఆక్సిడెంట్లు ఉన్న పండ్లు, ఉదాహరణకి యాపిల్, బొప్పాయి, వీటిని కూడా సులభంగా తినడం ద్వారా మీరు liver transplant అవసరం లేకుండా ఉండవచ్చు. దీనితో పాటు మీరు తీసుకునే ఆహారంలో తప్పనిసరిగా ఆకుకూరలు ఉండేలా చూసుకోండి. ఎందుకు? ఎందుకంటే వీటిలో పొటాషియం కూడా ఉంటుంది, ఐరన్ కూడా ఉంటుంది. అలాగే ఇది మన లివర్కు ఆరోగ్యకరంగా కూడా ఉంటాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఆకుకూరలను అధికంగా కూడా తినకూడదు. మీరు సమతుల్య ఆహారం తీసుకోండి. అలా చేస్తే మీ లివర్ ఎప్పుడూ ట్రాన్స్ప్లాంట్ అవసరం వచ్చే స్థితికి వెళ్ళదు. ఉదాహరణకు ఎవరికైనా ఫ్యాటీ లివర్ ఉంటే సమయానికి చికిత్స చేయించుకోండి, సరైన మందులు వాడండి. అలా చేస్తే మీరు లివర్ ఫైబ్రోసిస్ లేదా లివర్ సిరోసిస్ దిశగా వెళ్లకుండా liver transplant అవసరం లేకుండా ఉండగలుగుతారు. ఇది కాకుండా మీ రోజువారీ అలవాట్లలో ప్రతిరోజు కనీసం 7 నుండి 8 గ్లాసుల నీరు తాగడం తప్పనిసరిగా చేయండి. ఎందుకంటే నీరు అనేది సహజ డిటాక్సిఫికేషన్. అది మీ లివర్ను డిటాక్స్ చేస్తుంది మరియు మీ లివర్ను ఆరోగ్యంగా ఉంచుతుంది. మీరు అల్లం నీటిని కూడా తీసుకోవడం ద్వారా మీ లివర్ను డిటాక్స్ చేయవచ్చు మరియు లివర్ ట్రాన్స్ప్లాంట్ను నివారించవచ్చు. కాబట్టి ఈ రోజులో మీరు liver transplant నివారించడానికి ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో అర్థం చేసుకున్నారని నేను ఆశిస్తున్నాను. ఈ రోజులో ఇంతే.